హాయ్ అండి, నేను మీ నాగభాస్కర్ మానుకొండ. మనం రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్ లో ఉన్నాం. సో చాలా మంది ఏంటంటే కామెంట్స్, మొక్కలు 10 ఏళ్ళకి వస్తాయా, లేకపోతే అసలు వీళ్ళు సరిగ్గా మొక్కలు పెంచుతున్నారా లేదా అని రకరకాల డౌట్ వస్తుంది. ఇప్పుడు మీరు కనుక ఈ మొక్క చూస్తే ఇది ఎగ్జాక్ట్ గా 2 ఇయర్స్ పెరిగిన మొక్క అండి. అంటే 2 సంవత్సరాల కాలంలో ఒక ఎర్రచందనం చెట్టు ఎంతవరకు పెరుగుద్ది అంటే సుమారుగా ఒక జాన 2 జానలు, అంటే మన రెండు చేతులతో పట్టుకుంటే కూడా అవరే అంత ప్లేస్ లో ఉంది. మీరు కనుక చూస్తే ఈ వీడియోలో సుమారుగా టేప్ కొలత కనుక చూస్తే ఒక 15 అంగుళాల వరకు, ఇంచుమించుగా 15 అంగుళాల కైవల్యం వస్తుంది. సో ఈ విధంగా అంటే ఇది ఎందుకు ఇలా ఒక ముసలి చర్మం లాగా లేదంటే ఇలాంటి కైవల్యం రావటానికి కారణం ఏంటంటే ముందు సాయిల్ అండి. ఇలాంటి సాయిల్లో మొక్కలు పెంచితే బాగా వస్తుందో అలాంటి వాటిలోనే పెంచాలి. సో మన ప్రాజెక్ట్ లో మొక్కలన్నీ కూడా ఇంచుమించుగా 70% ఇదే రకంగా పెరుగుతున్నాయి. ఇంకొక 30% మళ్ళీ ఇప్పుడే కొంచెం గ్రోత్ అందుకుంటున్నాం. సో రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్ లో ఇన్వెస్ట్మెంట్ అంటే భూమి పైన వచ్చే ఆదాయంతో పాటు మొక్కల పైన కూడా వచ్చే ఆదాయం ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది ఇన్వెస్ట్ చూపిస్తున్నారు. సో ఒకటి భూమి ధర పెరుగుతుంది, రెండోది మొక్కలు కూడా రోజు రోజుకు పెరుగుతాయి. మేము పెట్టినప్పుడు మొక్క సైజ్ ఎంత ఉందండి, 3 ఫీట్ ఉంది. ఈ రోజున దగ్గర దగ్గరగా ఒక 12 అంగుళాల లావు ఉంది, అలాగే 15 అడుగులు ఎత్తుంది. సో ఆదాయం భూమితో పాటు మొక్కలు కూడా వస్తుంది అంటే ఇది ఒక నిదర్శనం అనమాట. సో రండి, ప్రాజెక్ట్ చూడండి, మొక్కలు చూసుకోండి. ఇలా డ్రిప్ ద్వారా కూడా ఇలా మొక్కకు మొక్కకి వాటర్ ఇస్తాం. సో ఈ యొక్క పెరుగుదల మీరు చూసిన తర్వాత బాగుంటేనే మీరు ప్లాట్ తీసుకోండి. గజం ధర 699 రూపాయలు మాత్రమే. నేను మీ నాగభాస్కర్ మానుకొండ, కింద నా నెంబర్కి కాల్ చేయండి.